గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. లేగదూడల్ని తోలుతున్న బాలగోపాల కృష్ణమూర్తి అందులో ఒక రాక్షసుడే లేగగా మారి వచ్చినప్పుడు అది కనిపెట్టి సంహరించిన లీలని దేవకాంతలు గానం చేస్తున్నారు. సురరాజరిపువత్సాసురసూదన చరితం సులలితమతి సుగ్రహం. తర్వాతి మాట సులలితమతి సుగ్రహం. సుగ్రహం అనే మాటకు అర్థం ఏంటంటే తేలిగ్గా పొందగలిగేవాడు అని అర్థం. అంటే ఆయన తేలిగ్గా పొందుతారట. ఎవరు అంటే కృష్ణుడు అంత తేలిగ్గా దొరుకుతాడా? దొరుకుతాడు. ఎవరికి? సులలిత మతి అన్నారు ఇక్కడ. ఎవరికి సులలిత మతి ఉంటుందో వారికి అన్నారు. సు అంటే మేలైన, లలిత అంటే అందమైన, అంటే మేలు కలిగించే అందమైన బుద్ధి కలవారికి సులభంగా దొరికేవాడు పరమాత్మ. అందుకే భగవంతుడిని మించిన సులభుడు లేడు, ఆయన్ని మించిన దుర్లభుడు లేడు. ఆయన పట్టుకోవడం మహా కష్టం, కానీ ఆయన పట్టుకోవడం చాలా తేలిక. ఎందుకంటే మంచి మనస్సు కలిగిన వారు మాత్రమే భగవంతుణ్ణి పట్టుకోగలరు. నిర్మలమైన అద్దంలోనే సూర్యకాంతి ప్రతిఫలిస్తుంది. మంచి మనస్సే భగవంతుణ్ణి పట్టుకోగలుగుతుంది. అందుకు ఆ బుద్ధికి ఉండవలసిన లక్షణములు సులలిత. సు అంటే మేలైన, మేలు కలిగించే బుద్ధి ఉండాలి. ఎప్పుడూ మంచి మంచి ఆలోచనలు మాత్రమే చేయగలిగే సంస్కారం ఉండాలి. అందుకే భగవంతుడు మంచి బుద్ధి కలవారికి సులభుడు, అది లేని వారికి చాలా దూరం. అందుకే దుష్టదూర దురాచార శమని అని మన లలితా సహస్రంలో ఇదే మాట చెప్పుకున్నాం. అంతేకాదు, ఇలాంటి బుద్ధి రావాలంటే అనేక జన్మల పుణ్యకర్మలు చేస్తేనే ఆ పవిత్రమైన అంతఃకరణం వస్తుంది. పవిత్రమైన అంతఃకరణం ఎవరికి ఉంటుందో వారు సులభంగా పొందగలరు. అందుకే వరనారాయణ తీర్థ వరణీయ పరమార్థ ఆవరణ మోహ వినిగ్రహం. నారాయణ తీర్థులు కోరుకున్న మోక్షమనే పరమార్థాన్ని ఆవరించిన ఆ మోహమనే కప్పుని తొలగించేటువంటి ఆ కృష్ణమూర్తిని చూడు చూడు, అదిగో ఆశ్రయించు అని దేవకాంతలు గానం చేస్తున్నారు. అప్పుడు పరమాత్మ వారితో సంచరిస్తూ అక్కడ గోపబాలకులతో విహారము చేస్తున్నాడు. లేగదూడను తోలుతూనే గోపబాలకులతో కలిసి చల్దులు తింటున్నట్ట. ఈ చల్దులు తెచ్చేటప్పుడు ఆ పెరుగన్నము మొదలైనవన్నీ కూడా కడవల్లో తెచ్చుకొస్తున్నారు. ఆ చిన్న చిన్న కడవల్లో కట్టి తెచ్చుకున్నప్పుడు ఆ స్వామి యజ్ఞముల్లో యజ్ఞఫలములు స్వీకరించే స్వామి ఇక్కడ గోపబాలకులతో కలిసి ఆడుకుంటున్నట్ట. యజ్ఞం యజ్ఞభుజం విష్ణుం గోపబాలై సమన్వితం దధ్యన్నపూర్ణ శిక్షాఢ్యం జగుర్వైమానికావనే. ఆశ్చర్యం ఆశ్చర్యం అనుకుంటున్నారు దేవకాంతలందరూ. ఎందుకంటే నారాయణుడు యజ్ఞేశ్వరుడు. ఆ యజ్ఞముల యందు ఇవ్వబడేటువంటి యజ్ఞ ద్రవ్యములు తాను స్వీకరిస్తాడు దేవతలతో కలిసి.
పైగా ఆ దేవతలతో కలిసి యజ్ఞద్రవ్యాలు తినేటటువంటి ఆ నారాయణుడు ఇప్పుడు గోపకులతో కలిసి పెరుగన్నాలు తింటున్నాడు. ఇది ఆశ్చర్యకరంగా కనిపిస్తున్నది. దధ్యన్న పూర్ణ శిఖ్యాఢ్యం. ఆ పెరుగు కడవలు తెచ్చుకున్నారు కదా, అది పెట్టుకోవడానికి గాను తాళ్లతో చేసిన ఉట్టులు కూడా తెచ్చుకున్నారు. ఆ ఉట్టుల్లో పెట్టుకుని విహరిస్తున్నాడు ఆ బృందావనంలో. అలా తిరుగుతున్నటువంటి హరిని దర్శిస్తున్నారు. ఇక్కడ హరి అనే మాటలో హవిస్సులను స్వీకరించువాడు హరి. హవిస్సులనగా యజ్ఞములందు ఇవ్వబడే దివ్య పదార్థములు, అవి స్వీకరించేవాడు గనక ఆయనకు హరి అని పేరు వచ్చింది యజ్ఞస్వరూపుడిని చెప్పడంలో. కానీ ఇప్పుడు ఈయన ఎటువంటి హరి అయ్యాడంటే ఆ పెరుగన్నాలు తింటున్నాడు. చూడు చూడు, మనకి ఇలాంటి రూపం ఎక్కడైనా కనబడుతుందా? యజ్ఞాలు ఎన్నో జరుగుతుంటాయి, విష్ణువుని చూస్తూ ఉంటాం. కానీ ఇలా కనబడుతున్న విష్ణువు మనకు అపురూపం. ఇలాంటి అపురూపమైన రూపాన్ని చూడమని ఆ దేవకాంతలు ఇంకా గానం చేస్తున్నారు. వాళ్ళు స్వామి పక్కనే తిరుగుతున్నారట ఆ పెరుగు కడవలు పట్టుకుని. వాళ్ళు చూస్తూ ఉండగానే లాగాడు ఈయన. వీళ్ళని పశ్యతోహరులు అంటారండి. కొందరు తెలివైన దొంగలు ఉంటారు. వాళ్ళు మనం చూస్తూ చూస్తూ ఉండగానే దొంగిలించగలరు, కానీ వాడు దొంగిలించారని మనకు తెలియదు. అలాంటి తెలివైన వాళ్ళు ఉంటూ ఉంటారు, మన చుట్టూనే ఉంటూ ఉంటారు. ఈయన పెద్ద పశ్యతోహరుడు పరమాత్మ. ఆ పక్కనే అతడి చేతిలో ఉన్నటువంటి పెరుగు కడవను లాగేసుకున్నాడు. ఇతడు దొంగిలించాడని వాడికి తెలియట్లేదు, అంత తెలివిగా లాగేసేట. దీని అర్థం ఏమిటి? ఇది మనం భావన చేసినట్లయితే ఆ గోపబాలకులు ఎవరో కాదు, పరమాత్మ కోసం తప్పించిపోయిన భక్తులు ఇప్పుడు గోపబాలకులుగా పుట్టారు. వాళ్ళ చేతుల్లో కడవలు లాగేసుకున్నాడంటే అర్థం ఏంటంటే వారు ఇన్నాళ్ళు ఎన్నో సత్కర్మలన్నీ కృష్ణార్పణ బుద్ధితో చేశారు. కృష్ణార్పణం అని చేసిన ఆ సత్కర్మలన్నీ ఈయన చక్కగా స్వీకరించాడు. ఆ స్వీకరించిన దానికి ఫలితంగా ఆయన ఇవ్వబోయేది ఏంటంటే ఆ కైవల్య ప్రాప్తిని ప్రసాదించబోతున్నాడు. అదేవిధంగా ఇక్కడున్న గోపబాలురందరూ యోగులు వంటి వారు. వాళ్ళ చేతుల్లో పెరుగు కడవలు మొదలైన ఉన్నా వాళ్ళు కృష్ణుని చూస్తూ కృష్ణునితోనే ఆడుకుంటూ తామేమి ధరించారు, తమ భారములేమిటో వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళు తెచ్చుకున్న భారాలన్నీ స్వామి దించివేసి వాళ్ళ కేవలం ఆ దివ్యమైన కైవల్యానందాన్ని ప్రదానం చేస్తున్నాడు. ఇది బాలక శిక్ష్యమపహరంతం అనే మాటలు ఉన్న అంతరార్థము. బాలకులు తెచ్చుకున్న ఆ కర్మల మూటల ఉట్టెల్లో ఉన్నటువంటి కర్మఫలములనేటువంటి ఆ పెరుగుల్ని తీసేస్తున్నాడు స్వామి. ఎందుకంటే కృష్ణార్పణంతో చేసినటువంటి కర్మఫలములే గనక. పశ్యత పశ్యత భగవంతం గోపబాలక శిక్షమపహరంతం రస్య ధవళ దది మిళితాన్న పూరిత రమణీయ కలస విశేషాశ్రితం. ఈయన చేతిలో అంట ఆ పెరుక్కడవ ఎలా ఉందంటే రస్య, రస్య అంటే రుచికరమైనటువంటి, ధవళ దధి తెల్లని పెరుగుతో మిళిత కలిసిపోయినటువంటి అన్నపూరిత రమణీయ కలస విశేషాశ్రితం. అటువంటి పెరుగన్నంతో కలిసిపోయిన రమణీయమైన కలశం ఆ మట్టి కడవ తాను పట్టుకున్నాడు. అటువంటి కృష్ణుని చూడు అన్నట్ట. అంటే ఇక్కడ దేవకాంతలు చూస్తున్న స్వరూపం ఎలా ఉన్నదంటే పెరుగు కడవ పట్టుకున్న కృష్ణుడు. ఆ పెరుగు కడవ ఆయన గారు తెచ్చుకున్నదేం కాదు, అసలు ఆయనకి ఏ కర్మలంపటాలు లేవు, ఆయన తెచ్చుకోలేదు ఇవన్నీ. అక్కడ ఉన్న వాళ్ళ లాక్కున్నట్టు అక్కడ ఆ లాక్కుని వెళుతున్న కృష్ణుడు.
పైగా ఎంత వేగంగా వెళుతున్నాడు స్వామి చూసావా? ఎందుకంటే చిన్నపిల్లలు నెమ్మది నెమ్మదిగా నడవడం అనేది వాళ్ళ దగ్గర ఉండదు, పరుగు లాంటి నడకే వాళ్ళ దగ్గర ఉంటుంది. అందుకు పరుగెడుతూ నడుస్తుంటారు, చిందులు వేస్తూ నడుస్తుంటారు. పిల్లల నడకలు అలా ఉంటాయి. ఈయన వేగం ఎలా ఉందంటే శరమారుత మానస సమవేగవంతం, శరము వలె మారుతము వలె మానసము వలె నడుస్తున్నాడు. శరవేగం అని ఒక మాట అంటాం, అదేవిధంగా వాయువేగం అంటాం, ఇంకోటి మనోవేగం అంటాం. మూడు వేగాలు ఈయన దగ్గర ఉన్నాయట. బాణంలా రివ్వున వెళ్ళిపోతున్నాడు, వాయువులా సాగిపోతున్నాడు, మనస్సులా మహావేగంగా వెళుతున్నాడు. అదిగో చూశారా, అంత వేగంగా బృందావనంలో పరిగెడుతున్న ఆ కృష్ణమూర్తి, పైగా చేతిలో పెరుగు కడవ పట్టుకుని పరిగెడుతున్న బాలకృష్ణుణ్ణి చూశారా అని చూస్తూ కీర్తిస్తున్న దేవకాంతల యొక్క భక్తికి నమస్కరిద్దాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.